ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రైన ఆత్మ బంధువులందరికీ శ్రీ దుర్గా పరదేవత సంపూర్ణ ఆశీస్సులు. ఆయుధ పూజ ఎప్పుడు చేస్తారు? మనం ఉపయోగిస్తున్నటువంటి యంత్రాలకు, పనిముట్లకు, వృత్తి వ్యవహారాలలో ఉండేటటువంటి వారందరూ కూడా వారి వారి కర్మాగారాలలో ఉండేటటువంటి మిషన్లకు, యంత్రాలకు అన్నిటికీ కూడా ప్రత్యేకంగా పూజ చేయాల్సినటువంటి మహాపర్వదినమే మహర్నవమి. సమస్తమైనటువంటి ప్రతికూలతల నుండి, శత్రు బాధల నుండి, నరదృష్టి నుండి, చెడు ప్రయోగ బాధల నుండి, పోరు నుండి, గోల నుండి, ఇటువంటి వాటి నుంచి మీకు రక్షణను కలిగిస్తుంది. అటువంటివేవి కూడా మీ యొక్క షాపులోకి, మీ వ్యాపార సంస్థలోకి కానీ, మీ గృహంలోకి కానీ ప్రవేశించకుండా రక్షణ వలయంలా కాపాడుతుంది ఈ విధమైనటువంటి బలిని ఇవ్వడం వల్ల. ఈ బలికి సంబంధించి ఒక గుమ్మడికాయ, చిన్న గుమ్మడికాయ తీసుకోండి, పెద్దది వద్దు. మరొక విషయం, గుమ్మడికాయని ఎప్పుడూ కూడా కోయకూడదు. ఒకవేళ గుమ్మడికాయను కోయాల్సి వస్తే కుటుంబము లేనటువంటి వారు కొన్ని అలాంటి వాళ్ళు కోస్తూ ఉంటారు తప్ప, కుటుంబము, భర్త లేదా భార్య, పిల్లలు, మనుమలు, మనుమరాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా గుమ్మడికాయను కోయడం అరిష్టము. అది సంతానానికి, వంశానికి కూడా అరిష్టము. ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మడికాయను కోయకూడదు. ముఖ్యంగా స్త్రీలు అస్సలు గుమ్మడికాయను కోయకూడదు. నుంచి ఒక గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, చిన్న గుమ్మడికాయ తీసుకోండి. బాగా పండినటువంటి కొద్దిగా బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి పాత కొబ్బరికాయలాగా ఉంటుంది, ఒక చిన్న కొబ్బరికాయ తీసుకోండి. ఒక ఆకుపచ్చ నిమ్మకాయ తీసుకోండి. ఈ మూడు అవసరం మీకు. ఒక ముఖ్య విషయం చెప్తున్నాను, ఎప్పుడూ కూడా స్త్రీలు, తల్లులు, చెల్లెమ్మలు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను నట్టింట్లో కోయకూడదు. ఇది చాలా పెద్ద అరిష్టము. ఈ గుమ్మడికాయను మీరు మీ గృహములో లేదా గుమ్మం దగ్గర లేదా వ్యాపార సంస్థ బయట బద్దలగొట్టండి. బద్దలగొట్టి కుడి చేతిలో ఉన్నటువంటి ఆ ముక్కను ఎడమ చేతి వైపు విసిరే విసిరేయండి. ఎడమ చేతిలో ఉన్నటువంటి ముక్కను కుడి చేతి వైపు విసిరేయండి. అలాగే మరొక కొబ్బరికాయ తీసుకొని, చిన్న కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయను కూడా రెండు ముక్కలుగా కొట్టండి. కొట్టి ఈ కుడి చేతిలో ఉన్నటువంటి యొక్క కొబ్బరి ముక్కను ఎడం వైపుకి, ఎడం వైపులో ఉన్నటువంటి కొబ్బరి ముక్కను కుడివైపుకి ఉల్టా వేసేయండి. ఒక నిమ్మకాయ, ఆకుపచ్చని నిమ్మకాయ ఉంటుంది. ఈ నిమ్మకాయని మీరు మనం అడ్డంగా కోయకూడదు, నిలువుగా కోయాలి. ఇప్పుడు ఆకుపచ్చ నిమ్మకాయను మాత్రం అడ్డంగా కోయకూడదు, నిలువుగా కోయాలి. ఉదాహరణకి కొబ్బరికాయను మనం ఈ విధంగా బద్దలు కొడతాం, గుమ్మడికాయను కూడా ఈ విధంగా బద్దలు కొడతాం. అలాగే నిమ్మకాయను మాత్రం ఇలా నిలువుగా మనం చాకుతో కోయాలి. కోసి ఈ యొక్క ఎడం వైపు ఉన్నటువంటి యొక్క నిమ్మకాయ ముక్కను కుడివైపున, కుడివైపున ఉన్నటువంటి నిమ్మకాయ ముక్కను ఎడవైపున ఉల్టా వేసిన తర్వాత మీరు కేవలం నీళ్లు మాత్రం తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళి ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చై చాముండా పరదేవతాభ్యో నమః మమ రక్షంతు అంటూ కొన్ని నీళ్లను జల్లండి. పసుపు కుంకుమ జల్లకూడదు. కొంచెం గంధము పసుపు కుంకుమ పూలు వేస్తూ ఉంటారు, అటువంటి వేయకూడదు. కేవలం నీటిని మాత్రం జల్లండి. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత వాటిని ఏదైనా ఒక క్లాత్లో కానీ ఏదైనా ఒక కవర్లో కానీ మూట కట్టి ఎక్కడైనా నీటిలో కలిపేయండి, లేదా చెట్టు వద్ద దూరంగా పెట్టేయండి. ఈ విధంగా చేయాలి మీరు ఎప్పుడైనా ఈ బలి. ఈ బలిని మీరు మూడు ముఖ్యమైనటువంటి ముహూర్త కాలాలు ఉన్నాయి. మొదటి ముహూర్త కాలం శ్రీ దుర్గా పరదేవత బలిదాన సమయం మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఇవ్వాలి. ఉత్తరాషాఢ నక్షత్రంలో అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం ఈ యొక్క బలిదానము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై రెండు నిమిషాల మధ్య కాలంలో ఈ రెండు సమయాలలో మీరు ఈ యొక్క బలినివ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆయుధ పూజకు సంబంధించి అమ్మవారి యొక్క ఆయుధ పూజ ఉదయము పది గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు, సాయంత్రం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఆయుధ పూజ చేసుకోవచ్చు. ఆయుధ పూజ, యంత్రాల పూజ అయిన తర్వాత మీరు యొక్క బలినివ్వచ్చు. అలాగే ఇంటిలో అయితే కనుక మీ గృహంలో మీరు పూజిస్తున్నటువంటి యంత్రాలన్నింటినీ కూడా ఆ రోజున మంచినీటితో శుభ్రం చేసి మీరు పసుపు జలంతో కుంకుమ జలంతో అభిషేకం కూడా చేసుకోండి. ఆ తర్వాత మీరు ఈ బలి అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మీ కుటుంబాన్ని మరలా మీ గృహాన్ని మీ జీవితాన్ని అంగరంగ వైభవంగా కంటికి రెప్పలా కాపాడేటటువంటి మహోన్నతమైన ప్రక్రియ ఈ బలి ప్రక్రియ. ఈ విధంగా బలి ప్రక్రియ చేయండి. అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కండి. శుభం భవతు.